హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మనం చూడబోయే శారీస్ వచ్చి కీమియా శారీస్ అండి. ఇవి చాలా మెత్తగా ఉంటాయి, డైలీ వేర్ కి ఇవి చాలా బాగుంటాయండి శారీస్. చూడండి, మనకి చక్కగా మెత్తగా ఉండి ఈ శారీస్ అన్ని కూడా డైలీ వేర్ గా ఎవరైనా యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి మంచి కంఫర్టబుల్ గా ఉంటాయండి శారీస్. ఇవన్నీ కూడా మనకి టూ cutsarees లోనే అవైలబుల్ ఉన్నాయి. వీటికి కొన్నిటికి పళ్ళు వస్తుందండి, కొన్నిటికి రాదు. బ్లౌజ్ వస్తుందా?
కొంచెం కొంచెం
ఓకే, రన్నింగ్ లో బ్లౌజ్ రాదు వీటికి.
ఎన్ని మీటర్లు
ఎన్ని మీటర్స్ ఉంటుంది శారీ?
Six metre సాढ़े
okay, sari వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ ఉంటుందండి. చూడండి,
ఏమి
ఇవి చూడండి, దీనిలో
ఇది ఇది మన
అవైలబుల్ ఉన్న శారీస్ ఒక్కటి మాత్రం మనకి ఓపెన్ చేసి చూపించారు. ఇది జస్ట్ ఇట్లా వచ్చేసరికి ఫోల్డింగ్ ఇలా ఉంటుందండి. బండల్ వచ్చేసరికి ఇలా ఉంటుంది చూడండి. బండల్లో అన్ని కూడా మనకి మిక్స్డ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. శారీ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది one one twenty
One twenty rupees కి ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. దీనిలో కలెక్షన్ ఏదైనా చూడాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ చేసి మీరు కావాల్సిన కలెక్షన్ అంతా కూడా వీడియో కాల్ లో సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మంచి క్రేప్ లో చూస్తున్నామండి. క్రేప్ అనేసరికి చాలా మెత్తగా ఉంటాయి, డైలీ వేర్ కి ఇవి కూడా చాలా బాగుంటాయండి. చూడండి, క్లాత్ అనేది చాలా మెత్తగా షైనింగ్ గా ఉంటుంది. ఇవి కూడా మనకి రెండు ముక్కల చీరల్లోనే ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ రన్నింగ్ అంతా ఇదే వస్తుందండి. డిజైన్ డిజైన్ అంతా ఇదే వస్తుంది. పళ్ళు చూపించండి ఒకసారి. చూడండి, దీనిలో పళ్ళు చూడండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ ఉంటుందా అండి రన్నింగ్ లోనేనా? ఓకే, బ్లౌజ్ కొన్నిట్లకి బ్లౌజ్ పీస్ వస్తుందండి, కొన్నిట్లకైతే రన్నింగ్ లో ఉంటుంది. చూడండి, సిక్స్ మీటర్స్ ఉంటాయండి శారీస్ అన్ని కూడా. పన్నాలు అయితే పెద్దగా ఉంటాయి. మీకు డ్రెస్సులు కుట్టించుకోవాలనుకున్నా కూడా ఈ రెండు ముక్కల చీరలు అనేవి బాగుంటాయి. మాక్సిమం చాలా మంది డైలీ వేర్ కి మెత్తటి చీరల కోసం చూస్తా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. ప్రైస్ ఎంత పడుతుంది?
one seventy seventy.
One seventy. Price వచ్చేసరికి నూట డెబ్బై రూపాయలు పడుతుందండి. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. దీనిలో ఉన్న కలర్స్ అయితే చూద్దామండి. ఒక రెండు మూడు కలర్స్ చూపించండి. ఈ కలర్స్ చూడండి, దీనిలో ఒక గ్రీన్ కలర్ ఇంకొకటి అవైలబుల్ ఉందండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అలానే లైట్ కలర్స్ అన్ని కూడా మనకి అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, దీనికి కూడా మనకి పళ్ళు వచ్చిందండి. ఈ శారీకి, బ్లూ శారీకి వచ్చేసరికి చూడండి, ఈ శారీ కూడా మనకి డిజైన్స్ అనేవి అయితే బాగున్నాయి, చక్కగా ఉన్నాయండి. దీనిలో అవైలబుల్ ఉన్న కొన్ని శారీస్ ఎందుకు శాంపిల్ గా చూపిస్తున్నానంటే మీకు ఐడియా ఉంటుంది శారీస్ కలెక్షన్ ఎలా ఉంటుంది అనే దానికోసం అనేసి నేను ఇలా శారీస్ అయితే చూపిస్తున్నానండి. దీనిలో వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉన్న బండల్ ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ బండల్ తీసుకోవాలి. మనకి సింగిల్ శారీస్ అయితే రావండి. ఇది wholesale షాప్ కాబట్టి మనం బండల్స్ వైజ్ గానే తీసుకోవాలి. మీరు షాప్ కనుక వచ్చినట్లయితే ట్వంటీ శారీస్ కూడా తీసుకోవచ్చు. కొరియర్ పంపించాలంటే మినిమం ఒక బండల్ అయితే తీసుకోవాలి. బండల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ఈ sari collection only one seventy rupees లో అవైలబుల్ ఉంది.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం డోలాలో చూస్తున్నామండి. ఇవి ఫ్యాన్సీ కాటన్ లో కింద వచ్చేసరికి బోర్డర్ మంచి మనకి పట్టు బోర్డర్ లాగా ఉంటుంది. కంచి బోర్డర్ అంటారు కదండి, కంచి బోర్డర్ లాగా ఉంటుంది ఆల్ ఓవర్. దీనికైతే పళ్ళు వచ్చింది చూడండి. దీని పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ డిజైన్ ఉంది. చూడండి, టూ సైడ్స్ కూడా మనకి మంచి జరీ బోర్డర్ వచ్చింది చూడండి. ఇట్లా పైన వైపు కింద వైపు వచ్చేసరికి బోర్డర్ లెంత్ అనేది పెద్దగా వచ్చింది. ఎన్ని మీటర్లు ఉంటదండి శారీ ఇది?
Six metre madam.
Six metre ఉంటుంది. బ్లౌజ్ వచ్చిందా దీనికి?
రన్నింగ్ రన్నింగ్ ఉంది మేడం.
ఓకే, కొన్ని శారీస్ కి విడిగా వస్తుందండి బ్లౌజ్, కొన్ని శారీస్ కి అయితే మనకి రన్నింగ్ లో ఉంటుంది. ఈ శారీకి మనం ఓపెన్ చేసి చూసిన శారీకి అయితే పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ అనేది రన్నింగ్ లో వచ్చింది. చూస్తున్నారు కదా ఇట్లాగా. దీనిలో ఇంకా కొన్ని కలర్స్ చూపించండి. దీనిలో మనం ఇంకా కొన్ని కలర్స్ అయితే చూద్దామండి. ఈ శారీస్ లో కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. చూడండి ఇట్లాగా ఈ కలర్ లో కొన్ని డిజైన్స్ ఇట్లా చూపిస్తున్నాను మీకు, జస్ట్ ఐడియా కోసం మీకు తీసుకోవాలి అనుకునే వాళ్ళకి. ఇది చూడండి ఇట్లా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా బాగుంది డిజైన్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి చీరలు. మనకి ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానీ ఆఫీస్ వేర్ కి కానీ కట్టుకునే వాళ్ళకి బాగుంటాయి అన్నమాట ఈ శారీస్. చూడండి డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ గా ఉన్నాయండి. దీనికి వచ్చేసరికి మనకి డిజైన్ చూడండి, చక్కటి మంచి షైనింగ్ వచ్చింది శారీ వచ్చేసరికి. చూడండి ఇట్లా వచ్చింది. ఇదిగో నేను శాంపిల్ కోసము ఒకటి రెండు చీరలు మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఎవరైనా కావాలి ఈ కలెక్షన్ లో అనుకునే వాళ్ళు వీడియో కాల్ డైరెక్ట్ గా చేయొచ్చండి. మనకి స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. లేదు డైరెక్ట్ గా వచ్చి పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళు షాప్ కి డైరెక్ట్ గా రండి. షాప్ అడ్రస్ అనేది మన డిస్క్రిప్షన్ లో ఉంటుందండి. మీరు madina వరకు వచ్చిన తర్వాత వాళ్ళకి కాల్ చేసిన తర్వాత వాళ్ళ షాప్ లో పనిచేసే వాళ్ళని పంపిస్తారండి. వాళ్ళే వచ్చి మీ దగ్గరికి రిసీవ్ చేసుకొని షాప్ వరకు కూడా తీసుకొస్తారు. మొదటిసారిగా వచ్చే వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రైజెస్ అన్ని కూడా మంచి అవైలబుల్ ప్రైజెస్ లో టూ cutsarees అనేవి మనకి అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, దీనిలో ఇంకా కొన్ని కలర్స్ కూడా చూపిస్తాను మీకు. చూడండి మరూన్ కలర్ అండి, మంచి maroon colour, coffee maroon colour అండి ఇది. ఆ చూడండి బ్రౌన్ అంటారు కదా, బ్రౌన్ ఆ కలర్ లో ఉంది. ఈ సారీ కూడా మనకి డిజైన్ బాగుందండి. పళ్ళు వచ్చింది చూసారు కదా, దీనికి కూడా మనకి రన్నింగ్ లో బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఇట్లాగా రన్నింగ్ లోనే ఉందండి. మాక్సిమం చాలా మంది బ్లౌజెస్ అయితే యూజ్ చేయరు, ఎక్కడో కొంతమంది మాత్రమే శారీలో ఉన్న బ్లౌజెస్ ని యూజ్ చేయాలి అనుకుంటారు. శారీస్ లో వచ్చిన బ్లౌజెస్ కంటే మనం దీనికి బయట బ్లౌజ్ ని పేరప్ చేసుకుంటేనే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇదిగోండి దీంట్లో మనకి పెసర గ్రీన్ కలర్ కూడా ఒకటి అవైలబుల్ ఉందండి. మనం మొదట్లో చూసిన మరూన్ కలర్ శారీ డిజైన్ కి సిమిలర్ గా ఉన్న డిజైన్ అండి ఇది. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, ఇంకా నేను కలర్స్ అయితే కొన్ని మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. ఇట్లాగా చూడండి, కొన్ని బ్లౌజెస్ అయితే వాళ్ళు పేరప్ చేసి పెట్టారండి. మీకు వద్దు అనుకుంటే స్టిచ్ చేయించుకోకర్లేదు, కావాలి అనుకుంటే చేయించుకోవచ్చండి. చూడండి, అన్నిటికీ కూడా మాక్సిమము పళ్ళు వచ్చాయండి. శారీస్ అన్నిటికి కూడా పళ్ళు వచ్చాయి. చూడండి, టూ సైడ్ బోర్డర్ చూడండి, చక్కగా మంచి జరీ బోర్డర్, పట్టు బోర్డర్ లాగా వచ్చిందండి. చిన్న చిన్న అకేషన్స్ కి ఎవరైనా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేసరికి మనకి చూడండి ఎంత బాగుందో. శారీస్ కూడా చాలా మంచి లైట్ వెయిట్ లో ఉన్నాయండి. కలెక్షన్ అంతా కూడా చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, దీనిలో ఇంకా కొన్ని కలర్స్ అయితే మీకు చూపిస్తానండి క్లియర్ గా. చూడండి, ఇది కూడా మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. దీనికి కూడా మనకి పళ్ళు అనేది వచ్చింది. ఇదిగోండి చూడండి, పళ్ళు వచ్చిందండి. వీటికి కూడా బోర్డర్ అనేది చక్కగా మనకి పట్టు శారీస్ కి ఎటువంటి బోర్డర్స్ వస్తాయో వీవింగ్ లో అలా వచ్చాయండి. నెక్స్ట్ చూడండి, కలర్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ వచ్చాయి. చాలా మంది లైట్ కలర్ శారీస్ కావాలి అని అడుగుతారు. అలాంటి వాళ్ళ కోసం ఈ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనం ఒక బండిల్లో ఉన్న శారీస్ కలర్స్ అయితే చూస్తున్నామండి. మీరు కనుక షాప్ కి వస్తే ఇక్కడ మీకు వేరే బండిల్లో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే అన్ని కలిపి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ అనేవి మీకు మిక్స్డ్ కలర్స్ సెలెక్ట్ చేసుకుని కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇట్లాగా వీటన్నిటికీ కూడా చక్కగా పళ్ళు ఉన్నాయి. బ్లౌజెస్ అనేవి కొన్నిట్లో విడిగా వచ్చాయి, కొన్నిట్లో రన్నింగ్ లో వచ్చాయండి. చూడండి, ఈ శారీకి వచ్చి మనకి ఇదిగోండి బ్లూ అండ్ లైట్ పింక్ అండి. ఇది లైట్ లెవెండర్ పింక్ కాంబినేషన్ లో వచ్చింది. చూసారు కదా, ఇట్లా మనకి శారీస్ అన్ని కూడా మనకి ఇట్లాగా ఒక బండెల్లో అవైలబుల్ ఉంటాయి. వీటి ప్రైస్ వచ్చి మనకి two Two twenty rupees లో అవైలబుల్ ఉందండి.
Two twenty.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే దీనిపైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. కాల్ చేసి షాప్ డీటెయిల్స్ అన్ని నేను కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు షాప్ వాళ్ళకి డైరెక్ట్ గా కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చూడండి, మనం క్రేప్ లో అయితే అవైలబుల్ ఉన్న శారీస్ కలెక్షన్ అంతా మీకు చూపిస్తున్నానండి. Only one fifty rupees, one fifty అండి, Only one fifty rupees లో ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
చూడండి, ఇవన్నీ కూడా మనకి శారీస్ అవైలబుల్ ఉన్న శారీస్ ఏనండి. క్రేప్ బట్ట అంతా కూడా మనకి చాలా బాగుంటుందండి. డిజైన్స్ అన్ని కూడా చాలా లేటెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చారు. శారీస్ అన్ని కూడా మనకి రీసెంట్ గా రెడీ అయ్యాయండి. చూడండి, దీనిలో ఉన్న కలెక్షన్ అంతా చూడండి. రీసెల్లర్స్ ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. మీరు వెంటనే చూసిన వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసేయండి. ఇవి ఏంటండి శారీస్? ఇవి ఎప్పటి నుంచో వస్తున్నాయి కదా ఇవి.
ఇది లేజర్ ఉన్నాయి.
అదే ఎప్పటి నుంచి ఇంతకు ముందు కూడా వచ్చాక. డోలా సిల్క్ లో మనం టూ ట్వంటీ రూపీస్ లో చూసిన శారీస్ లో అవైలబుల్ ఉన్న శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ బండిల్స్ అన్ని కూడా అవేనండి. మన శాంపుల్ కోసం ఒక్క బండల్ మాత్రమే ఓపెన్ చేసి చూపించారు. ఈ శారీస్ అన్ని కూడా మనకి ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ లోనే అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్ చూసారు కదా, సూపర్ కలెక్షన్ అండి, చాలా అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ అయితే రీసెంట్ గానే రెడీ చేశారు మనకి. ఇంకా ఇవన్నీ కూడా మనకి వెంట వెంటనే వీడియో వేసిన వెంటనే సేల్ అయితే అయిపోతాయండి. మొదటిసారిగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ రీల్ ని మీ తెలిసిన రీసెల్లర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా కూడా ఫార్వర్డ్ చేయండి. అట్లనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మనకి ఇలాంటి అప్డేషన్స్ అయితే చాలా ఇస్తూ ఉంటానండి, లేటెస్ట్ కలెక్షన్స్. అలానే ఇంటి దగ్గర శారీస్ సేల్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ లోని ఈ డోలా సిల్క్ లో మంచి శారీస్ అయితే వచ్చాయి. ఫ్యాన్సీ శారీస్ లా ఉంటాయండి. చాలా ట్రెండింగ్ డిజైన్ కాబట్టి వెంటనే చూసిన వెంటనే మిస్ అవ్వకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేయండి. చూడండి, మనము కీమియాలో చూసాం కదండి వీడియోలో, ఒకటి శాంపిల్ కోసం చూపించారు, one or two saris open చేసి వాటిలో ఉన్న స్టాక్ అయితే చూపిస్తున్నానండి మీకు ఇట్లాగా.
కేమియాసి.
చూడండి, ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. రెడీ అయిపోయింది స్టాక్ అంతా కూడా, డిస్పాచ్ కి రెడీగా ఉంది. సో వీడియో చూసిన వెంటనే మీ ఆర్డర్స్ అనేవి ఆన్లైన్ ద్వారా కూడా ప్లేస్ చేసుకోవచ్చు, లేదు షాప్ కు వచ్చి కూడా మీరు క్వాలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. షాప్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్ని కూడా కాంటాక్ట్ నెంబర్ తో పాటు డిస్క్రిప్షన్ లో ఉంటాయి. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.